మీ సహోదరి సహోదరులారా, ఆదివారం ఆరాధనకి మనలో ఎంతమంది ముందుగానే సిద్ధపడుతున్నాం చెప్పండి? నాకు తెలిసి కొంతమంది మాత్రమే. అసలు ఆదివారం అంటేనే చాలా కష్టంగా ఆరాధనకి రెడీ అవుతున్నాం కదండి. లేదంటే మనకంటే ముందే రెడీగా ఉంటే మనం మాత్రం సమయానికి రాలేకపోతున్నాం కదండి. ఆరాధనకి త్వరగా రండమ్మా అని సువార్థికులు అంత చెప్పినా సరే ఆయన అలాగే చెప్తారులే, ఆయనకే పని లేదు అనుకుంటున్నాం కదండి. కానీ దేవునికి పిల్లలమైన మనము ఆరాధన సమయానికి రావాలి కదండి. ఈ సహోదరులారా, మరి మనం సమయం కొంటున్నామా లేదా అసలు ఆలోచించుకోండి. ప్రేమతో కోరుతూ మీ సహోదరు అందరికీ అన్నాలు.